నమస్తే అందరికీ, welcome back to our channel. ఈరోజు ఒక డెలిషియస్ బెండకాయ రెసిపీ చూపించబోతున్నా. మనం రెగ్యులర్గా చేసుకునే బెండకాయ ఫ్రై కాకుండా కొంచెం డిఫరెంట్గా సింపుల్గా దాబా స్టైల్లో బెండకాయ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బెండకాయలని పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని బెండకాయలని హై ఫ్లేమ్ పైన ఒక 5 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని కొంచెం పొడుగ్గా కట్ చేసుకున్నా. బెండకాయ చారులోకి ఎట్లయితే కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అడుగంటకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు గింజలు, ఒక 2 పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఒక 4 పెద్ద సైజు టొమాటోలని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు టొమాటో ప్యూరీని అందులోకి యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. టొమాటో డైరెక్ట్గా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకొని గడ్డలేం లేకుండా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పెరుగు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని గడ్డలేం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా బెండకాయలని, ఇప్పుడు ఆ గ్రేవీలోకి బెండకాయలు యాడ్ చేసుకోవాలి. మంచిగా గ్రేవీ మొత్తం బెండకాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి ఒకసారి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు వాటర్ అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. లాస్ట్గా కొద్దిగా కసూరి మేతి వేసుకోండి. దాబా స్టైల్లో చేస్తున్నాం కదా, కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి చివరగా.
చాలా సింపుల్ అండ్ టేస్టీగా డిఫరెంట్గా బెండకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్, చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అనే చెప్పాలి. ఈసారి బెండకాయ కర్రీ చేసినప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.